రిటైర్డ్ ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుని దినేష్ పాండ్యం, ఆయన భార్య కవితా పాండ్యం భారీ మోసానికి పాల్పడ్డారు. అధిక వడ్డీ ఇస్తామని నమ్మబలికి సుమారు నూట అరవై ఐదు మందిని మోసం చేసి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు దండుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. డబ్బులు ఇవ్వకపోవడంతో లబోదిబోమంటున్న బాధితులు ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే కోర్టులో ఐపీ పిటిషన్ దాఖలు చేసి కేసును సాగదీస్తూ తమను మరింత ఇబ్బందులకు గురిచేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం తక్షణం స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎంత ఏజ్ ఉంటుంది సార్ సుమారుగా?
రిటైర్డ్ ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుని దినేష్ పాండ్యం, ఆయన భార్య కవితా పాండ్యం భారీ మోసానికి పాల్పడ్డారు. అధిక వడ్డీ ఇస్తామని నమ్మబలికి సుమారు నూట అరవై ఐదు మందిని మోసం చేసి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు దండుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. డబ్బులు ఇవ్వకపోవడంతో లబోదిబోమంటున్న బాధితులు ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే కోర్టులో ఐపీ పిటిషన్ దాఖలు చేసి కేసును సాగదీస్తూ తమను మరింత ఇబ్బందులకు గురిచేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం తక్షణం స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఒక మిస్టర్ దినేష్ పాండ్యం అనే వ్యక్తి మా అందరి దగ్గర నుంచి కూడా హ్యాండ్ లోన్ అని చెప్పి తీసుకొని ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇరవై కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి హ్యాండ్ లోన్స్ మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కోర్టులో I P petition petition number twelve by two thousand twenty five he has filed. అతనికి కవితా పాండ్యం అని అతని మిస్సెస్, ఆ మేడం వచ్చి సైకాలజిస్టు అని మాకందరికీ నమ్మించాడు. అతనికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఇద్దరు అబ్బాయిలు కూడా బయట ఇండియాలోనే పెద్ద ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుతున్నారు. ఇతను మమ్మల్ని అందరినీ కూడా నమ్మించి ఇరవై కోట్ల రూపాయలు మా అందరి దగ్గర నుంచి కూడా కలెక్ట్ చేసి ఎబ్స్కాండింగ్గా ఈ రోజుకు ఉన్నాడు. ఇది మేమందరూ కూడా లైఫ్ లాంగ్ ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు. తర్వాత పాండ్యం గారు ఎవరినైతే టార్గెట్ చేశారో వాళ్ళంతా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసు, రిటైర్డ్ ఎంప్లాయీసు, వృద్ధులు, వృద్ధులైన మహిళలు, ఎవరైతే కోర్టు చుట్టూ తిరగలేరో అటువంటి వాళ్ళని టార్గెట్ చేసి ఈ డబ్బు తీసుకుని మమ్మల్ని అందరినీ బాధితుల్ని చేసినటువంటి సందర్భం.
ఈ విషయంలో మేము మీకు సహాయాన్ని కోరుతూ ఆయన ఆయన తరఫున మేము ఆయనకి మేము కంప్లైంట్ మీకు ఫామ్ చేస్తున్నాం. ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు మాకు ఐపీ నోటీస్ వచ్చింది. వెంటనే మేము కుషాయిగూడ పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మా దగ్గర నుంచి అయితే ఒక రిటర్న్ అప్లికేషన్ అయితే తీసుకున్నారు, కానీ ఎఫ్ఐఆర్ వాళ్ళు లాడ్జ్ చేయలేదు. వాళ్ళు ఏమన్నారంటే ఇది సివిల్ కేసు కాబట్టి ఎఫ్ఐఆర్ చేయడానికి వీలు లేదు అన్నారు. వెంటనే మేము ఒక కౌన్సిల్ని అప్రోచ్ అయ్యి వారి ద్వారా మేడ్చల్ మల్కాజ్గిరి కోర్టులో counter for this I P case counter claim file చేశాము. తర్వాత మా దగ్గర ఆయన దినేష్ పాండ్యం గారు ఏ అయితే హ్యాండ్ లోన్స్ తీసుకున్నారో వాటికి ఆయన చెక్కులు ఇచ్చి ఉన్నారు. ఆ చెక్కులు మేము బ్యాంకులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆ చెక్కులు బౌన్స్ అయినాయి. ఆ చెక్ బౌన్స్ కేసు కూడా మల్కాజ్గిరి మేడ్చల్ డిస్ట్రిక్ట్ కోర్టులో ప్రస్తుతం నడుస్తోంది. తర్వాత ఎప్పుడైతే ఈ విషయం ఐపీ వచ్చిందో నాలుగో తారీఖు నాడు fourth June two thousand twenty five నాడు Kavitha Pandyam madam press statement ఇచ్చారు. వారు ఏమంటారంటే మా హస్బెండ్ చేసింది నాకేమీ తెలీదు, అది మాకు సంబంధం లేదు అని. మేము ఆవిడ్ని అప్రోచ్ అయినప్పుడు మాకేమీ తెలీదు, ఆయన ఎక్కడున్నాడో తెలీదు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ విషయం మాకు కొంచెం డౌట్గా ఉన్నది. ఎందుకంటే ఎవరైనా సరే పిల్లల్ని అంత చదివించుకుంటూ మిస్సెస్ తోటి అలాగ చేస్తారని చెప్పి మాకు తెలీదు. తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే కవిత మేడం మల్కాజ్గిరి కోర్టులో డైవర్స్ దినేష్ గారి మీద ఫైల్ చేసినట్టుగా మాకు తర్వాత తెలిసింది. ఇది చెప్పదలుచుకున్నది. మేమే కాకుండా వారు దినేష్ పాండ్యం ఎన్ఆర్ఐస్ని కూడా మోసం చేసినట్టుగా మాకు అనుమానంగా ఉన్నది. దానికి రిలయబుల్ సోర్సెస్ ద్వారా మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ కలెక్ట్ చేసిన డబ్బు అంతా కూడా షెల్ కంపెనీస్లో ఆయన సైఫన్ ఆఫ్ చేసినట్టుగా కనిపిస్తోంది. అందువల్ల మాకు చాలా బాధితులు మేమంతా.
ఈ బాధితులకి మీ ప్రెస్ తరఫున సహాయం కోరుతున్నాము. ఈ విషయాన్ని కొద్దిగా పబ్లిసైజ్ చేసి మాలాగా ఎవరు మోసపోకుండా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాం. నాకు మిస్టర్ దినేష్ పాండ్యం, అతని భార్య కవితా పాండ్యం వాళ్ళతోటి ఒక మోసం జరిగింది. మొత్తం దినేష్ పాండ్యం గారు నూట అరవై ఐదు మంది దగ్గర నుంచి ఇరవై కోట్ల రూపాయలు హ్యాండ్ లోన్గా తీసుకొని మేడ్చల్ మల్కాజ్గిరి కోర్టులో ఐపీ పిటిషన్ దాఖలు చేశారు. మేము కుషాయిగూడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ రాసిచ్చాము. మాకు ఇది ఎంతో కష్టపడి సంపాదించినటువంటి జీవితకాలపు అందరికీ డబ్బులు. ఈ నూట అరవై ఐదు మందిలోనే ఎంతో వృద్ధులు కూడా ఉన్నారు, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. అందుకని మాకు గవర్నమెంట్ తరఫు నుంచి సాయం చేయవలసిందిగా ఇందు మూలంగా కోరుచున్నాం.